Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము HDFC bank వాళ్ళది పరివర్తన్ స్కాలర్షిప్ గురించి మాట్లాడదాము. మీరు ft క్లాస్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయినంత వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కాలర్షిప్ అనేది లభిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా, not only graduation, BCom, BSc వాళ్ళు కాకుండా, MBA, ఎంకామ్ కాకుండా ft క్లాస్ నుంచి అసలు పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఎవరైతే అకాడమిక్ ఇయర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి వీడియో అవబోతుంది. సో ఈ వీడియో మనం ఫస్ట్ ఇక్కడ ఒక వెబ్సైట్ కనుక చూసుకుంటే హెచ్డిఎఫ్సి వాళ్ళది ఒక పరివర్తన్ ఈసీఎస్ఎస్ ప్రోగ్రామ్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తుంది. ఈ అకాడమిక్ ఇయర్ కోసం అనమాట, 2024 నుంచి 2025 దాకా. ఇప్పుడు మనం చూసుకుంటే మరి స్కాలర్షిప్ ఎంత వస్తుంది మనకంటే వేరే వేరే ఒక క్లాసెస్కి వేరే వేరే, ఫర్ ఎగ్జాంపుల్ MBA కానివ్వండి, బీకామ్ కానివ్వండి, స్కూల్ పిల్లలు కానివ్వండి, ఇంటర్మీడియట్ కానివ్వండి, వాళ్ళందరికీ కూడా స్లాబ్ బేసిస్ పైన డిఫరెంట్గా స్కాలర్షిప్ ఉండబోతుంది. కానీ మాక్సిమం ఇక్కడ వచ్చేసి 75,000 వరకు, అప్ టు 75,000 వరకు స్కాలర్షిప్ అనేది ఇక్కడ ఇవ్వబడుతుంది. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే ఈ ప్రోగ్రామ్ గురించి మీరు ఒకవేళ తెలుసుకోవాలి అంటే ఇక్కడ పూర్తి డీటెయిల్స్ ఇక్కడ మనకు ఉన్నాయి. మీరు పాలిటెక్నిక్ చేస్తున్నా, డిప్లొమా చేస్తున్నా, ఐటీఐ చేస్తున్నా, అండర్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ స్కాలర్షిప్ ఉంది. అండ్ ఎలిజిబిలిటీ మనకు ఎలా ఉండబోతుంది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము పోస్ట్ గ్రాడ్యుయేషన్ కనుక చూసుకుంటే ఎంకామ్ కానివ్వండి, ఎంఏ కానివ్వండి, అట్లాంటివన్నీ చూసుకుంటే ఇక్కడ మా బెనిఫిట్స్ అనేది మనకు జనరల్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్కి అప్ టు 35,000 వరకు ఈ స్కాలర్షిప్ అమౌంట్ అనేది వస్తుంది. ఇక్కడ రీడ్ మోర్ పైన క్లిక్ చేస్తే ఇంకా ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తాయి అనమాట. మీరు MBAకి అసలు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఏ కోర్స్ అయినా కానీ ఇక్కడ మనకు ఆ స్కాలర్షిప్ అనేది లభిస్తుంది. ఎటువంటి కండిషన్స్ ఉన్నాయి, ఎటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసి 2.5 lakh కంటే తక్కువ ఉండాలి. అప్లికెంట్ వచ్చేసి ప్రీవియస్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్లో ఉన్నాను అనుకోండి, నా ఫస్ట్ ఇయర్కి వచ్చేసి అట్లీస్ట్ నాకు 55% మార్క్స్తో నేను పాస్ అయి ఉండాలి. అలా కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఇక్కడ. అంతేకాకుండా రెసిడెంట్ ఇండియన్ అయి ఉండాలి, ఇది చాలా కామన్ కండిషన్ అనమాట. అలాగే దీని తర్వాత చూసుకుంటే ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తారు అంటే preference will given to those applicants who have experience personal or family crisis. ఎవరికైనా అయితే రీసెంట్గా పర్సనల్గా ఏదైనా పెద్ద ఇన్సిడెంట్ జరిగింది, ఫ్యామిలీ క్రైసిస్ ఏదైనా ఉంది అంటే వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ అవసరం పడవచ్చు అని వాళ్ళకు పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. అలాగే బెనిఫిట్స్ ఎలా ఉంటాయి, డాక్యుమెంట్స్ ఏమేమి అవసరం పడతాయి మనకు, మార్క్ షీట్ కావచ్చు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావచ్చు, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ కావచ్చు, అలానే మీ అడ్మిషన్ ప్రూఫ్ కావచ్చు, అండ్ మీ బ్యాంక్ పాస్బుక్ కావచ్చు, అవన్నీ కూడా ఇన్కమ్ ప్రూఫ్ కిందకి మీరు ఇక్కడ సబ్మిట్ చేయవచ్చు. ఎలా అప్లై చేయాలి అంటే డైరెక్ట్గా ఇక్కడ అప్లై now button మీద క్లిక్ చేసి మీ అకౌంట్ ఒకవేళ ఉంటే డైరెక్ట్గా క్రియేట్ చేయొచ్చు, లేదంటే మీ అకౌంట్ క్రియేట్ చేసుకుని రిజిస్టర్ చేసి అప్లై చేసుకోవచ్చు. సేమ్ అలాగే ఆల్మోస్ట్ కండిషన్స్ అలాగే ఉంటే కొంచెం మనకు డిఫరెన్సెస్ ఉంటే ఉంటాయి, కాకపోతే అవన్నీ కూడా మీరు ఇక్కడ రీడ్ మోడ్ పైన క్లిక్ చేసి చెక్ చేసుకోవచ్చు. దీని తర్వాత నెక్స్ట్ గ్రాడ్యుయేషన్ కనుక మనం చూసుకుంటే వాళ్ళకి కూడా స్కాలర్షిప్ అనేది ఇక్కడ మనకు ఉంది. అండ్ వాళ్ళకు మాక్సిమం ఇక్కడ వచ్చేసి 30,000 రూపీస్ అనేది స్కాలర్షిప్ ఇవ్వబడుతుంది ఈ అకాడమిక్ ఇయర్ కోసము. వాళ్ళకు కూడా సేమ్ ఎలిజిబిలిటీ కండిషన్స్ మీరు చూడాలి అనుకుంటే ఇక్కడ క్లిక్ చేసి చూసుకోవచ్చు. దీని తర్వాత మళ్ళీ మనం చూసుకుంటే 1st క్లాస్ నుంచి 12th క్లాస్ వరకు, అంటే 1st క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు, దాని తర్వాత పాలిటెక్నిక్ కావచ్చు, ఐటీఐ కావచ్చు, ఇవన్నీ కూడా దీని కిందికి వచ్చేస్తాయి మనకు. డిప్లొమా కూడా కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎలిజిబుల్ ఉంటారు. వాళ్ళకు వచ్చేసి ఇక్కడ మనకు 15,000 వరకు 1st క్లాస్ నుంచి 6th క్లాస్ వరకు వాళ్ళకి ఇవ్వబడతాయి. దీని కండిషన్ మనం చూసుకోవాలి అంటే ఇక్కడ చూసుకోవచ్చు. ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా, డిప్లొమా వాళ్ళు కూడా, పాలిటెక్నిక్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మీరు ఒకవేళ ఇంటర్మీడియట్లో ఉన్నారు అయితే మీరు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కండిషన్స్ చూసుకున్న తర్వాత ఒకవేళ మీరు ఎలిజిబుల్ అనుకుంటే తప్పకుండా ఒకసారి అప్లై చేసి చూడండి. మీకు కూడా ఒకవేళ వస్తే వచ్చే అవకాశాలు మాత్రం ఉన్నాయి ఇక్కడ. సో బెనిఫిట్ చూసుకుంటే 1st క్లాస్ నుంచి 6th క్లాస్ వరకు 15,000 వరకు ఇక్కడ స్కాలర్షిప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. 7th క్లాస్ నుంచి 12th క్లాస్ కానీ, డిప్లొమా కానీ, ఐటీఐ కానీ, పాలిటెక్నిక్ కానీ వాళ్ళకు 18,000 రూపీస్ వరకు ఇక్కడ స్కాలర్షిప్ వచ్చే అవకాశాలు మాత్రం ఉన్నాయి. అలాగే డాక్యుమెంట్స్ చూసుకుంటే ఇంతకుముందు చూసినట్టు సేమ్ అదే ఉంటుంది. Passport size photo, mark sheets, identity proof అంటే ఆధార్ కార్డ్, ఇన్కమ్ ప్రూఫ్కి బ్యాంక్ పాస్బుక్స్ అలాంటివన్నీ కూడా సబ్మిట్ చేసిన తర్వాత, అప్లై చేసిన తర్వాత మీకు వాళ్ళు రిప్లై అనేది ఇస్తారనమాట. మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకుంటారు కాబట్టి డైరెక్ట్గా అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్లోకి క్రెడిట్ అవుతుంది. అంతేకాకుండా ఈ వెబ్సైట్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. మీ సర్కిల్లో ఎవరైనా ప్రస్తుతం ఏదైనా క్లాస్లో, అది ఏ క్లాస్ అయినా కానివ్వండి, ఇంటర్మీడియట్ కానివ్వండి, గ్రాడ్యుయేషన్ కానివ్వండి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానివ్వండి, వాళ్ళతో కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఒకవేళ స్కాలర్షిప్ ఒకవేళ అవసరం పడుతుందని మీరు అనుకుంటే తప్పకుండా షేర్ చేసి వాళ్ళకు కూడా ఈ విషయం అనేది తెలియజేయండి. అంతేకాకుండా మన hit TV money ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇలాంటి ఇంకా వీడియోస్ కోసం, అప్డేట్స్ కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.